హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ Raj Textile India Private Limited.
Madina signal నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే high court gate number five opposite లైన్లో సెకండ్ లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్.
ఈ రోజు మనం చూపిస్తున్న కలెక్షన్ న్యూ కలెక్షన్ ఓన్లీ పట్టు కలెక్షన్. పట్టు కలెక్షన్ లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. ఇది టోటల్ కనిపిస్తుంది పట్టు సారీస్ ఉంది. పట్టులో మన దగ్గర వెరైటీస్ చాలా ఉంది. జస్ట్ మన వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తాను. మీరు వీడియో అయితే కంటిన్యూ చూడండి. డైలీ new varieties, new new continue varieties వస్తుంది. కంటిన్యూ వీడియో చూడండి. ఒకసారి న్యూ వెరైటీస్ ఏముంది చూపిస్తాను చూడండి.
సో గైజ్, ఇలానే మా వీడియోస్ వస్తూనే ఉంటాయి కదా మా యూట్యూబ్ ఛానల్లో. ఇంకా మా షాప్లో న్యూ ఆఫర్ స్టార్ట్ అయింది కస్టమర్స్ కోసం. అంటే ప్రతి బిల్ మీద గిఫ్ట్ స్టార్ట్ అయినాయి. Five thousand purchase starting price ఉంది. ఫైవ్ థౌసండ్ నుంచి మీకు డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ వస్తాయి. ఇంకా ఒక్క బిల్ మీద ఫైవ్ థౌసండ్ ఒక్క అమౌంట్కి ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏది ఇష్టం వస్తుంది ఆ గిఫ్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా ఎక్కువ బిల్ చేస్తే పెద్ద పెద్ద గిఫ్ట్లు గిట్ట ఉన్నాయి. ఇంకా మీరు ఖచ్చితంగా మా షాప్ విజిట్ అయితే మీ ఆఫర్కి లాభిస్తుంటారు. ఇంకా ఈ ఆఫర్ ఫిఫ్టీన్త్ జనవరి దాకా ఉంది, టిల్ సంక్రాంతి దాకా ఖచ్చితంగా మా షాప్ విజిట్ అవ్వండి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పట్టు కలెక్షన్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. సారీస్ కూడా ఒకసారి మనకు ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. అట్లాంటి సారీస్ ఆల్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇది టోటల్ పట్టు కలెక్షన్ కనిపిస్తుంది చూడండి, మంచి వెరైటీస్గా కనిపిస్తుంది. ఈ టైప్ లేస్, ఇప్పుడు ఈ లేస్ చాలా బెస్ట్గా రన్నింగ్లో ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. Four to five colour matching వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై రూపాయలు one piece rate including G S T rate. ఈ టైప్ చూడండి, పోసంపల్లి సారీస్ ఉంది. పోసంపల్లి రెగ్యులర్ గా రన్నింగ్ లో ఉంది. ఇది టోటల్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. మొత్తం సారీస్ చూడాలి, ఈ టైప్ బ్లౌజ్ ప్లెయిన్ గా ఇచ్చినారు. ఇది పోసంపల్లి సారీస్ రెగ్యులర్ మన దగ్గర రన్నింగ్ ఉంది. అట్లాంటి సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడండి, ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలని ఏం లేదు, సింగిల్ సింగిల్ పీస్ కూడా తీసుకొచ్చి ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలు one piece rate including G S T. Big border మంచిగా వెరైటీస్గా ఆర్డర్ ఇచ్చినారు. సారీస్ మొత్తం ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తాను. పట్టు సారీస్, ఈ టైప్ వెడ్డింగ్ పట్టు సారీ చూడండి, మంచిగా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు మంచిగా ఇచ్చినారు, బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఇచ్చినారు చూడండి, చాలా బెస్ట్గా ఉంది. ఆల్ ఓవర్ ఒకసారి సారీ చూడాలి. ఇది చూడండి, అట్లాంటి బార్డర్ కూడా మంచిగా కనిపిస్తుంది చూడండి, మంచి వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ డిజైన్ చూడాలి, అట్లాంటి చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి nineteen fifty, nineteen fifty one piece rate including G S T. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ టోటల్గా అట్లా కనిపిస్తుంది. ఒక్కొక్కటి చీరలు కూడా తీసుకొచ్చి మొత్తం సెట్ అయితే తీసుకోవాలని ఏం లేదు, నచ్చిన చీరలు కూడా తీసుకోవచ్చు. ఇది ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. లైట్ వెయిట్ సారీ చూడండి, లైట్ వెయిట్ సారీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా సూపర్ హిట్ వెరైటీస్కి ఇచ్చినారు, పళ్ళు మంచి వెరైటీస్కి ఇచ్చినారు. బ్లౌజ్ అయితే అట్లాంటి కాంట్రాస్ట్ ఆపోజిట్ గ్రీన్ కలర్ ఇచ్చినారు. సారీస్ మొత్తం అట్లాంటి కనిపిస్తుంది చూడండి, మంచి వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ డిజైన్ చూడాలి, దీనికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అట్లాంటి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది.
వన్ పీస్ రేట్ పడుతుంది మనకి nineteen thirty five nineteen thirty five one piece rate including G S T rate. PattuSarees, పట్టులో డిఫరెంట్గా ఉంది సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ కనిపిస్తుంది. ఈ type saris all over sari చూడండి, మంచి వెరైటీస్గా ఉంది. అట్లాంటి బార్డర్ పళ్ళు డిఫరెంట్గా చూడండి. ఈ టైప్ పళ్ళు కూడా చాలా హైలైట్గా ఇచ్చినారు. బార్డర్ చూడండి, బార్డర్ మంచిగా ఇచ్చినారు. బ్లౌజ్ చూడండి, brocade blouse, all over brocade blouse ఇచ్చినారు. దీనికి కలర్ కాంబినేషన్, కలర్ డిజైన్ చూడాలి, different different colour matching, different different design వస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్గా ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఎయిటీన్ ఫిఫ్టీ, పద్దెనిమిది వందల యాభై రూపాయలు one piece rate including G S T. ఈ total colour matching, colour combination చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. నచ్చిన చీరలు తీసుకోవచ్చు. ఇది ఓన్లీ పట్టు సారీస్ మాత్రం. మంచి వెరైటీస్ ఉంది. టెస్ట్ టెస్ట్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ అయితే చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడండి, ఈ టైప్ లో బార్డర్ ఫ్యాన్స్ టైప్ ఇచ్చినారు. సారీస్ కూడా చాలా బెస్ట్ గా ఇచ్చినారు. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ టోటల్ బార్డర్ కూడా చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా డిఫరెంట్ కనిపిస్తుంది చూడండి. పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ కూడా మీనాకారి సారీస్, మీనాకారి ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, ఏ టైప్ కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్కటే సారీస్ వస్తుంది, డిజైన్ డిఫరెంట్ ఓన్లీ. ఇది వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి nineteen eighty five nineteen eighty five one piece rate including G S T rate. Type saris చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు, బెస్ట్ కలెక్షన్ పర్పుల్ కలర్. ఈ టైప్ లో పర్పుల్ కలర్ చాలా బెస్ట్ గా రన్నింగ్ లో ఉంది. లెవెండర్ కలర్ చూడండి, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. పట్టు కలెక్షన్, పట్టు కలెక్షన్ లో మన దగ్గర వెరైటీస్ చాలా ఉంది. సారీస్ అయితే చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్, మంచి కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి పదకొండు వందల యాభై రూపాయలు, eleven fifty one piece rate. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఆర్డర్ ఇచ్చినారు. సారీస్ అయితే చూడండి, ఈ టైప్ లో ఆల్ ఓవర్ సారీస్ కనిపిస్తుంది, బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కి ఇచ్చినారు చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, సారీస్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు, nine sixty five one piece rate including G S T rate. Colour matching, design, model ఇంకా చాలా ఉంది. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూసుకోవచ్చు, బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. లైట్ వెయిట్ సారీస్ ఇచ్చినారు, పళ్ళు కూడా బెస్ట్ గా ఇచ్చినారు చూడండి. ఈ టైప్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ గా వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ గడిలు కనిపిస్తుంది, డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, వన్ పీస్ రేట్ పడుతుంది మనకి twelve ninety five twelve ninety five one piece rate including G S T. ఇది కలర్ కాంబినేషన్, డిజైన్ టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. నచ్చిన పీస్ నచ్చిన చీరలు కూడా తీసుకొచ్చి ఆల్ ఓవర్ సారీస్ అయితే చూడండి. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. ఒకసారి చూడండి, ఓపెన్ సారీ చేస్తాం, సారీస్ కూడా చాలా బెస్ట్ గా ఉంది. ఆల్ ఓవర్ ఈ టైప్ సారీ చూడండి, అట్లాంటి సారీస్ కూడా ఆల్ ఓవర్ వెరైటీస్ కనిపిస్తుంది. ఈ టైప్ పెటల్ డిజైన్ కూడా మంచిగా వెరైటీస్ గా కనిపిస్తుంది. బిగ్ బార్డర్ కూడా మంచి వెరైటీస్ కనిపిస్తుంది. ఈ టైప్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా సూపర్ హిట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ కాంబినేషన్, డిజైన్ చూడాలి, different different colour matching, different different design వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల వన్ పీస్ రేట్ పడుతుంది ఇంక్లూడింగ్ జిఎస్టీ. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచిగా ఉంది, హైలైట్ గా వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ చూడండి, సిల్కల్ డిజైన్ మంచిగా ఇచ్చినారు చూడండి, బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది టోటల్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. నచ్చిన చీరలు తీసుకొచ్చి ఈ type saris total colour matching ఉంది. ఇదే కాకుండా ఇంకా డిజైన్ ఇంకా మోడల్ కూడా చాలా ఉంది. ఈ టైప్ సారీస్ ఎట్లా వెరైటీస్ కనిపిస్తుంది చూడండి. ఫ్యాన్సీ సారీస్ ఉంది. PattuSarees one piece rate two thousand two hundred. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, చాలా బెస్ట్ గా ఉంది. Light weight tone to tone ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చిన్న మీనాకారి కనిపిస్తుంది చూడండి, మంచి వెరైటీస్ గా ఉంది. ఆల్ ఓవర్ ఈ టైప్ పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ గా ఇచ్చినారు. బెస్ట్ కలెక్షన్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చూడాలి. ఈ టైప్ చూడండి, అట్లాంటి సారీస్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి. One piece rate fourteen ninety five. ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. ఫుల్ మీనాకారి సారీస్ ఆల్ ఓవర్ అట్లా కనిపిస్తుంది. Different latest varieties latest collection ఉంది. ఆల్ ఓవర్ ఒకసారి సారీస్ అయితే చూడండి, ఎట్లాంటి మీనాకారి సారీస్ ఆల్ ఓవర్ మంచి వెరైటీస్ గా కనిపిస్తుంది. డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా మంచి వెరైటీస్ గా కనిపిస్తుంది. దీనికి ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఫోర్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి three thousand one hundred one piece rate. ఈ టైప్ సారీ చూడండి, ఆల్ ఓవర్ సారీస్ కూడా సూపర్ హిట్ వెరైటీస్ మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా మొత్తం అట్లా మీనాకారి సారీస్ అట్లా మంచి వెరైటీస్ గా కనిపిస్తుంది. డిఫరెంట్ గా ఉంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ గా అట్లా కనిపిస్తుంది, డిఫరెంట్ గా ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా ఫుల్ మీనా కనిపిస్తుంది. రేస్ పళ్ళు టోటల్ గా రేస్ పళ్ళు కనిపిస్తుంది. దీనికి కలర్ కాంబినేషన్ డిజైన్ చూడాలి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి థర్టీన్ నైన్టీ ఫైవ్, పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్ పీస్ rate పడుతుంది. ఈ టైప్ లో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, థర్టీన్ నైన్టీ ఫైవ్ ఓన్లీ. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, కుప్పడం టైప్ లో వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీ చూడండి, చిన్న ఫోల్డింగ్ బెస్ట్ ఇచ్చినారు, లైట్ వెయిట్ ఇచ్చినారు. రిస్ పళ్ళు టోటల్ రిస్ పళ్ళు ఇచ్చినారు. బ్లౌజ్ అయితే ఎట్లాంటి ప్లెయిన్ గా ఇచ్చినారు చూడండి, చాలా బెస్ట్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చూడాలి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి two thousand three fifty rupees, two thousand three fifty one piece rate including G S T. ఇది కలర్ కాంబినేషన్ టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. కలర్ మ్యాచింగ్ డిజైన్ చాలా ఉంది. ఈ టైప్ కలర్ చార్ట్ డిజైన్ చూడండి. ఇది కూడా మొత్తం సెట్ అయితే తీసుకోవాలని ఏం లేదు, నచ్చిన పీస్ నచ్చిన నచ్చిన తీసుకొచ్చి one piece rate two thousand three fifty. ఈ టైప్ సారీ చూడండి, ఆల్ ఓవర్ సారీ చేస్తూ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేస్ పళ్ళు డిఫరెంట్ గా ఉంది. బ్రోకెట్ గా సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ అయితే చూడండి, పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇస్తున్నారు. పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు. బార్డర్ పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. Saris golden colour all over ఇచ్చినారు. వన్ పీస్ సారీస్ కి రేట్ పడుతుంది మనకి పదకొండు వందల యాభై రూపాయలు, eleven fifty one piece rate only eleven fifty one piece rate including చేసి సారీస్ అయితే చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ మన వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తాను, ఒకసారి షాప్ విజిట్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ కలెక్షన్ మన దగ్గర దొరుకుతుంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. Catalogue item, fancy item, Banaras item, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఒకసారి షాప్ విజిట్ చేయండి, అన్ని కలెక్షన్ అన్ని వెరైటీస్ చూపిస్తున్నాం. అందరి కస్టమర్ నమస్కారం, thank you.